Hello viewers, welcome back to our channel. పాండవులు మరియు కౌరవులు విద్య నేర్చుకునే సమయంలో తమ తల్లిదండ్రులను వదిలేసి చాలా దూరంలో ద్రోణాచార్యుడితో కలిసి విద్యను అభ్యసిస్తూ ఉంటారు. అయితే మనకి పురాణాలలో ఏకలవ్యుడు అర్జునుడి కంటే గొప్పవాడా కాదా? మరి నిజంగా అర్జునుడు ఏకలవ్యుడు కంటే గొప్పవాడా? ఒకవేళ అర్జునుడు కనుక బొటనవేలును ఇచ్చి ఉండకపోతే నిజంగా అర్జునుడి కంటే గొప్పవాడు అయ్యుండేవాడా? లేదంటే అర్జునుడి వల్లనే ఏకలవ్యుడు బొటనవేలు పోగొట్టుకోవాల్సి వచ్చిందా అనే విషయాల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. అయితే కౌరవులు ఎప్పుడూ అర్జునుడిని నిందిస్తూ ఉంటారు. నీ వల్లనే ఏకలవ్యుడి బొటనవేలు పోయింది, ఎందుకంటే నువ్వు నీకంటే గొప్ప ధనుర్ధారి ఉండకూడదని అనుకున్నావు కాబట్టి నువ్వు ఇలా ఈ విధంగా చేసావని చాలా అవమానిస్తూ అతనిపైన మాట్లాడుతూ ఉంటారు. అది నిజమా కాదా అనేది ఒకసారి మన వీడియోలోకి లోతుగా వెళ్ళి మాట్లాడుకుందాం. చూడండి, మహాభారతంలో కౌరవులు మరియు పాండవులు విద్యను అభ్యసించే సమయంలో ఒకరోజు ద్రోణాచార్యుడు అంటే తమ గురువైన ద్రోణాచార్యుడితో కలిసి వేట కుక్కలను తీసుకొని అడవిలో బయలుదేరుతూ ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళు అప్పుడు ధనుర్విద్యను నేర్చుకుంటూ ఉంటారు. అయితే ఒక జంతువు పైన ధనుర్విద్యలో బాణాలను సంధించడానికి నేర్పించడానికి అదే సమయంలో కౌరవులను పాండవులను ద్రోణాచార్యుడు తీసుకెళ్తాడన్నట్టు. అయితే ఆ సమయంలో పాండవుల చెంత ఒక వేట కుక్క వెళ్తూ ఉంటుంది. అయితే అదే సమయంలో అటువైపు వెళ్తూ ఉండగా ఈ వేట కుక్క ఒక మనిషిని చూస్తూ ఉంటుంది. అది ఎవరో కాదు, ఏకలవ్యుడు. అయితే వేట కుక్కలు తమకి వింతగా అనిపించే మనుషులు అంటే ఎవరైనా సరే తను రోజు చూసే మనుషులు కాకుండా ఎవరైనా సరే వింతగా అనిపిస్తే మురుగుతాయి. కానీ ఏకలవ్యుడు జంతువుల చర్మము తర్వాత అతని వేషధారణ కొంచెం వేరుగా ఉండడం ద్వారా అక్కడ ఉన్న వేట కుక్క గట్టిగా మురుగుతుంది. అయితే ఏకలవ్యుడు విపరీతమైన కోపంతో ఆ వేట కుక్క పైకి 7 బాణాలు పైకి, 7 బాణాలు కిందకి నోట్లోకి సంధించేస్తాడు. అంటే అది ఇంకా నోరు మూసుకోలేదు కుక్క. అంటే పై దవడకి 7 బాణాలు వెళ్తాయి, కింది దవడకి 7 బాణాలు వెళ్తాయి. ఇంకా దాని నోట్లో నుంచి లాలాజలం కారుతూ ఉంటుంది. అప్పటికే కుక్క చనిపోతూ ఉంటుంది. అయితే ఇది ఎలా జరిగింది అనే విషయం గురించి అర్జునుడిని తెలుసుకొని రమ్మంటారు. ఎవరు అంటే ద్రోణాచార్యుడు. అయితే అర్జునుడు అటువైపు వెళ్తాడు. వెళ్ళి అక్కడ ఎవరు ఉన్నారు, ఎవరు చేశారు ఈ పని అని తెలుసుకోవడానికి వెళ్తాడు. అయితే అర్జునుడికి అర్థమవుతుంది, ఇంత ధనుర్విద్యలో ఇంత ఇంత బాగా ప్రదర్శన చేస్తున్నాడు అంటే ఇతను నాకన్నా గొప్ప ధనుర్ధారి అయి ఉంటాడు అని వెళ్తాడు. అయితే అక్కడికి వెళ్ళగానే మన ఎవరు అంటే ఏకలవ్యుడు.
ద్రోణాచార్యుడి విగ్రహాన్ని ఒక శిలగా మట్టితో తయారు చేసి పూజిస్తూ చాటుగా ధనుర్విద్యను నేర్చుకుంటూ ఉంటాడన్న విషయము ఇంకా ఆయనకు అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ వేరే గురువు ఎవరు ఉండరు. చూడగానే ద్రోణాచార్యుడి విగ్రహం కనిపిస్తుంది. అయితే అక్కడికి వెంటనే పంచపాండవులు మరియు కౌరవులు అందరి ద్రోణాచార్యుడు అందరూ చేరుకుంటారు. చేరుకున్న తర్వాత మన ద్రోణాచార్యుడు ఏకలవ్యుడిని ఎవరు అని ప్రశ్నిస్తాడు. నేను ఒక బోయజాతికి చెందినవాడని, అయితే నేను విలువిద్యను నేర్చుకోవడానికి చాలా ఆశగా ఉన్నాను. అయితే మీరు నాకు నేర్పించడానికి తగిన అర్హత లేదని మీరు నేర్పించారు కనుక నేను దూరంగా ఉండి చాటుగా మీ దగ్గర నుంచి నేను విలువిద్యను నేర్చుకున్నాను. మిమ్మల్ని గురువుగా భావించి నేను ఈ విద్యను నేర్చుకున్నాను అని అంటాడు. అయితే అప్పుడే ద్రోణాచార్యుడు కాళ్ళపై మన ఏకలవ్యుడు దండం పెడతాడు. అయితే మరి నువ్వు అర్జునుడి కంటే గొప్పగా విలువిద్యను ప్రదర్శిస్తున్నావు, చూసావు కదా, మరి ఎలా ఇంత బాగా నేర్చుకున్నావంటే ఇదంతా మీ చలువే గురువుగారు, మీ ద్వారానే మీ ఆశీర్వాదంతోనే నేను చాటుగా ఈ విద్యను నేర్చుకోగలిగాను. నా కృషి ఎంత ఉన్నా కూడా నేను మీ దగ్గర నుంచి విద్యను వాళ్ళకు నేర్పిస్తూ ఉంటే చూసి నేర్చుకున్నానని ఏకలవ్యుడు చెప్తాడు. అయితే మరి నాకు తెలియకుండా నా దగ్గర నుంచి విద్యను నేర్చుకున్నావు కాబట్టి నాకు ఏదైనా గురుదక్షిణగా ఇస్తావా అని అడుగుతాడు. ఏదైనా ఇస్తాను గురువుగారు, మీరు అడగడమే తక్కువ అని అంటాడు. అయితే వెంటనే ఇంకా ద్రోణాచార్యుడు ఏమీ ఆలోచించకుండా నీ బొటన వేలును నాకు బహుమతిగా ఇవ్వు, గురుదక్షిణగా ఇవ్వు అని అంటాడు. అంటే నా వద్ద నుంచి నువ్వు చాటుగా నాకు తెలియకుండా విద్యను నేర్చుకున్నావు కాబట్టి నాకు దక్షిణగా నీ బొటన వేలు కావాలి అని అంటాడు. అయితే వెంటనే ఇంకా ఆ బొటన వేలును కోసి అంటే కట్ చేసి గురువుకి దక్షిణగా ఇస్తాడు. అయితే అక్కడున్న కౌరవులకి చాలా బాధగా అనిపిస్తుంది, పాండవులకు కూడా చాలా బాధగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఏకలవ్యుడు అలా బొటనవేలు ఇవ్వడం ద్వారా, అలా గురుదక్షిణగా అతను కోరడం ద్వారా వాళ్ళకి చాలా దుఃఖంగా మిగులుతుంది. తర్వాత కౌరవులందరూ కూడా అర్జునుని నిందిస్తారు. చూసావా, ఈరోజు నీకు మనిషి శాంతించిందా, నీ వల్ల అంటే నీకంటే గొప్ప ధనుర్ధారి ఉన్నందుకు నువ్వు అసూయగా ఫీల్ అయ్యావు. అలా ఫీల్ అవ్వడం ద్వారా నువ్వు ఫీల్ అవ్వడం ద్వారానే అతని వేలు ఈరోజు ఇలా అయిపోయింది. నువ్వు నీ గెలుపు కోసం ఏమైనా చేస్తావు అని అర్జునుడిని వాళ్ళందరూ కూడా చాలా నిందిస్తారన్నట్టు అర్జునుడు దుఃఖంతో అటు అంటే ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్తాడు. గురుదేవ, నాకు మీరు వెంటనే నా ప్రశ్నకు సమాధానం చెప్పండి. మీరు ఎందుకు ఏకలవ్యుడి దగ్గర బొటనవేలు తీసుకున్నారు? అతను మరి అంటే అతను నాకంటే గొప్ప ధనుర్ధారిని నేను ఒప్పుకున్నాను, కానీ మీరు నాకంటే గొప్ప ధనుర్ధారిని అలా విద్య నుంచి తొలగించడం ద్వారా నేను ఓడిపోయినట్టే కదా అని అంటాడు. లేదు, లేదు అర్జున, నేను నీ కోసం కానీ, నీ విజయం ఆపడం కోసం కానీ, నువ్వు విజయాన్ని పొందడం కోసం కానీ నేను అతని దగ్గర నుంచి బొటనవేలు అడగలేదు. నేను కారణం వేరే ఉంది. ఏమిటి అది చెప్పనా? చూడు, అంటే అతను విలువిద్యలో నీకంటే గొప్పగా ఉన్నాడు. కానీ అతను క్రోధం అనేది విపరీతంగా ఉంది. అతను విలువిద్యని ఒక కుక్క పైన ప్రదర్శించాడు. అంటే కుక్క మామూలుగా ఒక మనిషిని, తెలియని వ్యక్తిని చూడగానే మొరుగుతుంది. కానీ అతను ఆ కుక్కను చూడగానే తన విలువిద్యను ఉపయోగించి అంత ఘోరంగా, అతి కిరాతకంగా అన్ని బాణాలు వేసి చంపేశాడు. విలువిద్య మూర్ఖులకు రావడము, తర్వాత అవసరం లేని వాళ్ళు నేర్చుకోవడం అనేది జరిగితే ఇలాగే ఉంటుంది. అతనికి విలువిద్య నేర్చుకోవడానికి అర్హత ఉన్నా కూడా ఎప్పుడు ఉపయోగించాలో ఎప్పుడు ఉపయోగించకూడదో తెలియదు. కాబట్టి అతని ద్వారా చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అందుకే నేను అతన్ని బొటనవేలు ఇవ్వమని అడిగాను. నేను నేర్పిన విద్య మంచి దారిలోనే ధర్మంగా వెళ్ళాలి అని నేను కోరుకుంటున్నాను. ఎప్పుడైతే అధర్మంగా వెళ్తుంది అని నాకు తెలుస్తుందో నేను దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తాను. కాబట్టి అతని నుంచి నేను బొటనవేలును కోరాను. అంతే తప్ప నీ విజయాన్ని ఆపడానికో లేదంటే నీకంటే గొప్ప ధనుర్ధారి అవుతాడో ఉన్నాడు అని నేను నా మనసులో అలాంటి ఆలోచనలు ఏమి లేవు అంటే చెప్తాడు. అయితే దీని ద్వారా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఏకలవ్యుడు బొటనవేలు గురువు తీసుకోవడం ద్వారా అందులో అర్జునుడి తప్పేమీ లేదు. కౌరవులు వాళ్ళు విద్య నేర్చుకోవడానికి అర్హులుగా ఉన్నా కూడా వాళ్ళు అర్జునుడి అంత గొప్పగా నేర్చుకోలేకపోతారు. కాబట్టి వాళ్ళు అసూయతో కూడిన మాటలు మాట్లాడతారు. అంతేకాని అందులో అర్జునుడు తప్పు ఏమాత్రము లేదు. అర్జునుడు ఎప్పుడు కూడా సదా తన ప్రయత్నము చేస్తూనే ఉంటాడు. ప్రతి పనిలో కూడా నేను ఓడిపోతాను, నాకు ఓటమి వస్తుంది అని ఎప్పుడు కూడా ఆలోచించడు. అతను విజయం వైపే అడుగులు వేస్తూ ఉంటాడు. పైగా అతను ధర్మంగా కూడా ఉంటాడు. అయితే అతను చాలా వినయంగా, సమయస్ఫూర్తిగా కూడా ఉంటాడు. అన్న మాటను జవదాటడు. అందుకే ఎవరికైనా సరే ధర్మాన్ని తర్వాత విజయం పైన ఆశ అనేది చాలా ఎక్కువగా ఉండొద్దు. అందులో అర్జునుడికి అహంకారం అనేది ఉండనే ఉండదు అతనికి. ఎందుకంటే అతను ధనుర్విద్యను నేర్చుకుంటాడు, కానీ అది ప్రదర్శిస్తూ ఉంటాడు. ఇంకా నేర్చుకోవాలి అనే కుతూహలత ఉంటుంది. కానీ నాకు పరీక్ష ఉన్నప్పుడు నేను అందులో పోటీలో గెలవడానికి ప్రయత్నిస్తాను, గెలుస్తాను అని అతనిపైన అతనికి నమ్మకం ఉంటుంది. కానీ అహంకారం అనేది ఎక్కడా కూడా కనిపించదు. కానీ ఏకలవ్యుడు ఇలా బొటనవేలు గురువుకి ఇవ్వడం ద్వారా కౌరవులు చేసిన పనికి అర్జునుడు కొంత బాధపడతాడు. కానీ వాళ్ళు ఏదో ఒక రోజు అర్జునుడు తప్పేమీ లేదని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అయితే ఈ వీడియో ద్వారా మనం కూడా అదే విషయాన్ని తెలుసుకోవాలి. అయితే విద్యని పొందిన తర్వాత సరైన మార్గంలో ఉపయోగించడం కూడా మనకు తెలిసి ఉండాలి. అప్పుడే ఆ విద్యకు ఉన్న ఆంతర్యము, తర్వాత మాధుర్యము అనేది మన జీవితాలలో చిగురుస్తుందన్న విషయం మనం కూడా తెలుసుకోవాలి.